నేను మా మమ్మల్ని గౌరవిస్తే మేము రోజా గారు అంటాం మమ్మల్ని గౌరవించినప్పుడు నేను రోజా అంటాను ఓకే ఇప్పుడు రోజా ఏం మాట్లాడింది అదియో నేనో లేకపోతే ఇంకో పోయి చేస్తున్నావు అనింది ఆ లేదా చిన్న చిన్న ప్రాణాలంట చిన్న చిన్న ఆర్టిస్టులు అంట ఇవి ఏమన్నా నేషనల్ వైడ్ ఆర్టిస్టా ఈవిడేమన్నా పదిహేను నేషనల్ అవార్డులు కొట్టిందా లేకపోతే పది ఆస్కార్ అవార్డులు కొట్టిందా యువరాని వాళ్ళేదో చేసుకుంటున్నారు వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు వాళ్ళ ఇష్టం అది పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం ఉంది లేకపోతే టీడీపీ మీద ఇష్టం ఉంది లేకపోతే మీరు చేసే అవినీతి మీద వ్యతిరేకత ఉంది ఏమన్నా నేషనల్ అవార్డు వే నువ్వు ఇరవై సినిమాలు ఏమన్నా ఆస్కార్ అవార్డులు కొట్టినావా రెండోది చిన్న చిన్న ఆర్టిస్టులు అంటున్నావే నీకు దమ్ము ఉంటే గెటప్స్ని చేసే క్యారెక్టర్ నీ జీవితంలో ఒకటైనా చేయగలిగావా ఇస్తే నువ్వు చేయగలవా సుధీర్ ఉండాడు కష్టపడ్డాడు మ్యాజిక్ చేశాడు వాడు చరిష్ సినిమా హీరో అయినాడు ఈరోజు అత్యద్భుతం నీకన్నా పది రెట్లు ఫాలోయింగ్ ఉంది వాడితో నువ్వు పోటీ పడగలవా ఇప్పుడు ఆది ఉన్నాడు వాడు వచ్చిన తర్వాత జబద్ చరిత్రనే మార్చినాడు నువ్వన్న కూకొని మూడు పంచులకి జడ్జిమెంట్ ఇవ్వాలా వాడు ఆది గంట సేపు ఏకదాటిగా నవ్వించాడు ఒక ట్రెండ్ సెట్లో ఉన్నాడు వాటితో నువ్వు పోటీ పడగలవా నీ బతుకులో ఏ రోజన్నా వీళ్ళ ముగ్గురు లాంటి చరిష్మని చూసావా ఎందుకు నేను ఎవరు మాట అన్నప్పుడు నీకు ఎందుకు ఎక్కువ నీ పని నువ్వు చూసుకో ఈసారికి ఎమ్మెల్యే సీట్లో ఫస్ట్ ఓడిపోయే సీటే మా ఎవరని మా రోజమ్మ డిపాజిట్లో రావు నీకు నగిరిలో గుర్తుపెట్టుకో డెపాజిట్లు రావు నీకు దగ్గరలో ఉలికి ఉలికి పడమాకు గౌరవించాం మేము ఎప్పుడు నీకు బ్యాడ్గా మాట్లాడుకోవాలి నీకెందుకు కోల్పోయి అక్కడ చేసుకోండి చిన్న చిన్న ప్రాణాలా ఏడు మంది హీరోలు ఉండారా ఏడు మంది హీరోలు జా జనసేనలో ఉంటే వాళ్ళ కుటుంబంలో డెబ్బై మంది రౌడీలు నీ అన్న దగ్గర ఉన్నారు తెలియదనిక డెబ్బై మంది రౌడీలు ఉన్నారు నీకు దమ్ముంటే ఒకసారి ఎదిరించి మాట్లాడు చూడు నేను లేపేస్తాడు సొద్దాం ప్రతిదాగా నీలాగా దిగసారిపోయి నీలాగా ఆడ ఎలా ఎలక దిరుక్కుంటా భద్రత అనుకుంటున్నావుంది వాళ్ళు స్వచ్ఛందంగా పడినారు వాళ్ళు ఇష్టం ఉంటే ఉంటారు లేకపోతే పోతారు నోరు మూసుకొని నీ పబ్లిసిటీ నువ్వు చేసుకో నువ్వు చేసినా ఓడిపోతు చేయపోయినా ఓడిపోతు నటికపోయినా చెప్పినట్టు జనసేన కన్నా వచ్చి అక్కడ మద్దతు బులుకు బాగుంటుంది నేను నువ్వు నీ బతుకు ఇంకేటన్న వస్తుంది రేపు ఇల్లుండో వస్తుంది నగిరిలో ఏ ఏముంది నేను వచ్చిన నగిరికి నీ వల్ల నేను ఎదవనైపోయినాడ ఏముంది నగిరిలో నువ్వు చేసిన అభివృద్ధి వారం పెడితే చాలు నీ అంత అన్నం తాళపాక అన్నమయ్యినట్టు వెళ్తుంటావు పైకి వెంకటేశ్వర అంటే అంత ఇష్టం అంత ప్రేమ ఉన్నప్పుడు అన్న చేసే దుర్మార్గాన్ని ఎందుకు అడగలేకపోతున్నావు ముప్పై మంది కావాలి నీకు ఒకరు కాదు అమ్మ పెద్ద టీం నీకు తిరుమల టీం ఉంటుంది నీకు వేసుకొని పోతా ఉండాలా తిరుమలకి అన్నకి సామాన్య భక్తుడు తిరుమలకి వెళ్తే నీ అన్నకి ఇష్టం ఉండదు ఎందుకంటే పాపం వాడి దగ్గర ఒక రూపాయి డబ్బులు ఉండవు వాడు అన్నదానం తింటాడు హుండీలో డబ్బులు ఎడు పాపం మీ అన్న ముప్పై వేలు పెట్టి వెంకటేశ్వర దగ్గరకు వచ్చినాడే గొప్పవాడు వంద ఉండు నీకు జూన్ నాలుగో తారీఖు మొత్తం అందరు లెక్కలు జాలేస్తాము హైదరాబాద్ హైదరాబాద్ మారుస్తుంది జగన్మోహన్ రెడ్డి లండన్ అని పెట్టుకోవాలి ఎందుకంటే అదే లండన్లో విజయమాల్యం ఉన్నాడు దొంగ దొంగ రెండు ఒకటే ఆడిపోతాడు మా రెడ్డి ఉన్నాడు ఏమిరెడ్డి గారి ఇంటర్వ్యూ కూడా విజయ విజయసాయి విజయసాయిరెడ్డి ఏ టూ ఏమన్నా ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పైన రెడ్డి దిగినాయంటే మీ అతి చేష్టాలు మీ ఆకృతి చేష్టాలు కాబట్టి ఏమన్నా చేయగలరా అందుకే మొన్న అంటున్నాడు కాలేజీ రూమ్ అంటున్నాడు అది ఈసారికి కూటమి వస్తుంది అవతలకి ఓటం వస్తుంది దయచేసి నేను అడిగిన ప్రణాళికల్ని చెయ్యండి నేను నిష్పక్షపాతంగా స్వచ్ఛందంగా మాట్లాడుతున్నాను